Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనములు. డేవిడ్ విత్ రోజరీ ఛానల్కు మీ అందరికీ సాదర స్వాగతం. అమ్మ మరియమాత మధ్యవర్తిత్వంతో, జపమాల ప్రార్థన శక్తితో మన అనుదిన జీవితంలో దేవుని కృపను ఎలా పొందుకోవాలో ఈ ఛానల్ ద్వారా మనం తెలుసుకుందాం. ప్రతిరోజూ దేవుని వాగ్దానాలు, ఆత్మీయ సందేశాలు మరియు ప్రార్థనలతో మీ ముందుకు వస్తున్నాము. మీరు కూడా ఈ భక్తి ప్రయాణంలో మాతో పాలు పంచుకోవాలనుకుంటే ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. రండి, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని విందాం. అంతకంటే ముందు అందరం ఏకీభవించి చిన్న ప్రార్థన చేసుకుందాం.
Praise the Lord. దేవుని వాగ్దానాల ద్వారా ప్రతిరోజు బలపడాలని, ఆయన కృపలో ఎదగాలని ఆశిస్తున్నారా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవా, మీ పాదాలకు వందనాలు. ఈ సమయమందు మీ సన్నిధికి వస్తున్న ఈ బిడ్డను మిమ్మల్ని దీవించండి. ప్రభువా, వారి హృదయంలో ఉన్న ప్రతి కోరికను, వారిని వేధిస్తున్న ప్రతి చింతను మీరు ఎరుగుదురు. వారి జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి మీ అద్భుతమైన శాంతిని మరియు నెమ్మదిని ప్రసాదించండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని మరియు ఆర్థిక సమృద్ధిని దయచేయండి. మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అన్న మాట వారి జీవితంలో నెరవేర్చమని వేడుకుంటున్నాము. వారి కుటుంబంలో సంతోషాన్ని నింపండి. వారి చేతి పనులన్నింటినీ దీవించి ఉన్నత స్థితిలో ఉంచండి. ఈ రోజంతా మీ కృప తోడుగా ఉంచి ప్రతి కీడు నుండి తప్పించి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.